నేను మీ దగ్గరికి వచ్చి అనరాని మాటలన్నీ అన్నాను అనుకోండి, మీరు అన్నీ విని హాయిగా నవ్వి ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు అని లేచి వెళ్ళిపోయారనుకోండి, ఎవరి కోపం ఎక్కువ అవుతుంది? ఎరా ఇన్ని తిడితే ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు అని నవ్వుతూ వెళ్ళిపోతాడేమిటని ఇంకా ఎక్కువైపోతుంది. శాంతంగా ఉన్నవాణ్ణి, ప్రశాంతంగా ఉన్నవాణ్ణి, భక్తితో ఉన్నవాణ్ణి, కోపంగా ఉన్నవాడు నోరు వదరి పాపం మూట కట్టుకోవడం తప్ప చేసేదేమీ ఉండదు. అదో ఆత్మతృప్తి అంతే, నేను ఆయన్ని తిట్టానని తప్ప ఉపయోగం ఏముంది అందులో? కానీ ప్రేమ అట్లా కాదు, మార్చడం కాదు, శాశ్వతంగా మారుస్తుంది, శాశ్వతమైన అనుబంధాన్ని ఇస్తుంది. అందుకే అమ్మవారు క్రోధము ఎవరికున్నదో ఆ కోపము తీసేస్తుంది. కోపం తీసేసి దాని స్థానంలో ఏం చేస్తుందంటే కోపం మీద కోపం వచ్చేట్టు చేస్తుంది. ఏమిటి నాకు ఈ దిక్కుమాలిన కోపం, అయిన దానికి కాని దానికి కోపం వస్తుంది, ప్రతి వాళ్ళని కోపడతాను, ఇంక ఈ కోపం పోదా నాకు? ఈ మాట కోపం వస్తే బాగా పరిశీలనం చేయాలి. నేను బాగా ఆలోచించి అవతల వాళ్ళ మంచి ఆలోచించి అసలు ఎవరిని ఏమీ అనకుండా ఉండడం నేను సాధన చెయ్యాలి, ప్రేమించడం నేర్చుకోవాలి అన్న భావన కలుగుతుంది. ఎప్పుడు అమ్మవారి పాదముల వంక చూసిన వాడిని పాశములు వేసి దగ్గరికి లాగి వాడికున్న క్రోధాన్ని తీసేస్తుంది. ఎందుకని? ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, ఎన్ని పాపాలు చేసినా రెండే కారణాలు, రాగము ద్వేషము. రాగము పాశము, రాగపాశం, ద్వేషము కోపం. పాపం ఎందుకు చేశాడు? అయ్యో మా అబ్బాయి కోసం, మా అమ్మాయి కోసం నేను సంపాదించద్దు, మా మనవలకి సంపాదించద్దు, మా ముని మనవలకి సంపాదించద్దు, ఇని మనవల కోసం సంపాదించద్దు. సంపాదించావు, ఊపిరి ఆగిపోయింది, ఈ పాపం అంతా నువ్వు అట్టుకుపోయావు, డబ్బంతా వాళ్ళు అట్టుకుపోయారు. దేనికది? చేసింది ఏముందో అదే నీ వెంట వస్తుంది. దేనికోసం ఇవన్నీ? దేనికోసం చేసినట్టు? ఎంతకాలం ఉంటామని చేసినట్టు? ఆఖరికి నేను అలా అన్నానని అనుకోకండి, ఇంట్లో ఉన్న ఒక ఇనప మూకుడుకున్న ఆయుర్దాయం కూడా వ్యక్తికి ఉండదు. మా ఇంట్లో ఇనప మూకుడు ఉండేది, అందులో మా తాతగారు చనిపోయినప్పుడు గారెలు వండారట, అందులోనే మా నాన్నగారు చనిపోయినప్పుడు గారెలు వండారు. మూడో మాట నేను ఇటువంటి పవిత్రమైన సభలో అనకూడదు. అంటే ఆ మూకుడుకు చూసినన్ని తరాల్ని మా ఇంట్లో ఇంకెవరు చూశారు? మూకుడుకున్న ఆయుర్దాయం నాకు లేదు. అటువంటిది దేనికోసం ఈ వెర్రంతా? ఎందుకు ఈ రాగాలు ఏమిటి, ద్వేషాలు ఏమిటి, పాపాలు ఏమిటి, పుణ్యాలు ఏమిటి, దేని కొరకు? ఆ భావన కల్పించి అక్కర్లేని విషయాల జోలికి వెళ్లకుండా ధర్మమునందు రాగము, ద్వేషమునందు ద్వేషము ఏర్పరిచి చక్కదిద్దగలిగినది ఎవరంటే ఆ తల్లి. అది ఆ తల్లి అనుగ్రహంతో ఇస్తుంది, అందుకు దుర్గమ్మైంది. కాబట్టి ఆ తల్లి పట్టుకుని త్రిశూలమైనా అంతే, త్రైగుణ్యం శూలమేతస్యాపరసు సత్యనిష్టత అని లింగపురాణంలో వ్యాసుల వారు. త్రైగుణ్యం అంటే సత్వరజస్తమో గుణాలు, అవే రాగద్వేషాలుగా మారి పాపపుణ్యాలు చేయిస్తే అదే త్రిశూలం. మీరు ఏ ఆయుధంగా చెప్పండి అదే ప్రతిపాదన అవుతున్నప్పుడు.
కాబట్టి ఆ తల్లి అనుగ్రహం కలిగితే వెంటనే రాగద్వేషములు సమసిపోతాయి. కాబట్టి ఇప్పుడు జీవితం ఒబ్బిడి అయి మనుష్య జన్మ సార్థక్యం పొందుతోంది. ఒరే అబ్బాయి, మన్మధుడి చేతిలో ఉండి పడితే పాడైపోతావు, నా చేతిలో ఉన్నవి నీ మీద పడితే ఉద్ధరణ పొందుతావు. ఒకటే ఉదాహరణ, చేతిలో దొంగ కత్తి పట్టుకుని వెంటపడ్డాడు. మెళ్ళో బంగారం గొలుసులు, చేతికి గడియారం, చేతిలో డబ్బు ఉన్నవాడు పరిగెడుతున్నాడు. దొంగ వెనకాతల కత్తి పట్టుకు పరిగెడుతున్నాడు, ముందు ఉన్నవాడు పరిగెడుతున్నాడు. ఆ వస్తున్నటువంటి దొంగ రాతిని తన్నుకుని పడిపోయాడు, చేతిలో కత్తి దూరంగా పడింది. ఆ ముందు పారిపోతున్నవాడు వెనక్కి వచ్చి కత్తి తీసుకున్నాడు. ఇప్పుడు దొంగ పరిగెడుతున్నాడు. ఆయుధం మారింది. ఇంతకు ముందు దొంగ చేతిలో ఆయుధం ఉంటే ఉన్నవాడు పరిగెత్తాడు, ఇప్పుడు ఉన్నవాడి చేతిలో ఆయుధం ఉంటే దొంగ పరిగెత్తాడు. అమ్మవారి చేతిలో ఆయుధాలుంటే మన్మధుడు పారిపోతాడు, మన్మధుడి చేతిలో ఆయుధాలుంటే మనం పడిపోతాం. మన్మధుడి చేతిలో ఉన్న ఆయుధాలు, ఆ పూల బాణాలు, ఆ చెలుకు విల్లు మన మీద పడితే పతనం. అవే అమ్మవారి చేతిలో ఉన్నవి పడితే అభ్యున్నతి. దానికి ఒకే ఒక్కటి ఆవిడ అడిగేది ఏమిటంటే, నువ్వు నాకేదో ఇంత చెయ్యని అమ్మవారు ఎప్పుడు అడగదు. అమ్మవారు కోరేది ఒక్కటే, ఆవిడ ఉన్నదని నమ్మమంటుంది. నేనున్నానని నమ్ము. దుర్గమ్మ ఉన్నది, విజయవాడ ఇంద్రకీలాద్రి మీద ఉన్నదని అనుకోకు. ఆమె ఎక్కడ ఉన్నది అంటే యథార్థమునకు ఇక్కడే ఉన్నది, చిత్ స్వరూపిణి అయి ఉన్నది. ఇక్కడ ఉన్నదాన్ని ఇక్కడ ఉండి నీతో ఇన్ని చేయిస్తోంది కదా ఆమె. యాదేవి సర్వరూపేషు క్షుధారూపేణ సంస్థిత. ఇక్కడ ఉంది, ఊళ్ళో విషయాలన్నీ చూస్తున్నాను, ఇందులో పదార్థం అయిపోయింది, ఆకలేస్తోందని నాకు తెలియదు, కానీ ఆకలి వేసి ఒరే లోపల ఉన్నదంతా అయిపోయింది, నీరసపడిపోతావు, పడిపోతావు, తినరా అని ఆవిడే చెప్తోంది. యాదేవి సర్వరూపే సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత, సమస్త భూతముల యందు బుద్ధి రూపంలో ఉంది. యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. రామకృష్ణ పరమహంస ఒక అద్భుతమైన మాట చెప్పేవారు. నాకంటే నా భార్య గర్భిణి అని, నా సంతానం పెరుగుతోందని తెలుసు. ఒక పక్షి, పక్షి నడవదు, ఎగురుతుంది. అటువంటి పక్షి గుడ్డు పెడుతుంది. గుడ్డు పెట్టి, గుడ్డు పెట్టే ముందు గూడు కట్టి దాంట్లో గడ్డి తెచ్చి వేసి మెత్తగా గూడుందని బాగా నిర్ధారించుకున్న తర్వాత గాలి వేసిన గూడు పడిపోదని నిర్ధారణ చేసుకుని గుడ్డు పెడుతుంది. పెట్టి రెండు కాళ్లతో నాలుగు అడుగులేసి కడుపు గుడ్డు పెంకుకి తగిలేటట్టుగా తాను గుడ్డు మీదకి కడుపుని చేర్చి తన కడుపులో ఉన్న వేడి గుడ్డు పెంకుకు తగిలి పెంకు వేడెక్కి పెంకులోని వేడి లోపల పిండానికి తగులుతుంటే పిండం పొదగబడి పిల్లవుతుంటే నాకు బిడ్డ పుడుతోందన్న సంతోషంతో కళ్ళు మూసుకున్న పక్షికి మాతృత్వం తెలిసేట్టు చేసినది ఎవరు? ఎలా పొదిగింది గుడ్డుని? పక్షికి ఎవరు నేర్పారు నువ్వు ఆ గుడ్డు పొదిగితే పిల్లొస్తుందని? అందులో ఆ పక్షి ఎక్కడికో ఎగిరినప్పుడు గుడ్డు పగలగొట్టుకుని పైకొచ్చిన పిల్ల నా పిల్ల అని ఎక్కడెక్కడికో ఎగిరి ఆహారం తీసుకొచ్చి పిట్టకి పెడుతున్నటువంటి ఆ తల్లిలో మాతృత్వం ఎవరు నింపారు? ఆ నింపినది నీకు కనపడదు, అమ్మ కనపడుతోంది. అమ్మ తనం ఏదుందో అది చూడాలని నీకు ఆర్తి కలిగితే పారిపోవడానికి అవకాశం లేదు, వెనక తలుపు లేదు గుడికి. ఇంకా అక్కడ దొరికింది దొంగ. నమచోరాయచ, నేననలేదు, వేదమే అంది. ఎందుకు దొంగ? నాకు తెలియకుండా చేస్తే దొంగ, నాకు తెలిసి చేస్తే దొంగ ఎందుకు అవుతారు? నా గడియారం తీసి అక్కడ పెడితే మీరు వచ్చి తీసుకెళ్లారనుకోండి, నాకు తెలిసిపోదు మీరు తీసుకెళ్లారని, ఇందాక మీరు పట్టుకెళ్లారు కదండి అన్నం, నేను అక్కడ పెడితే నాకు తెలియకుండా పట్టుకుపోతే దొంగ. నాకు తెలియకుండా నా చేత ఊపిరి తీస్తున్నావా? నాకు తెలియకుండా నేను తిన్నది జీర్ణం చేస్తున్నావా? నాకు తెలియకుండా నాకు జీర్ణం చేసి నా శక్తిని పంచిపెడుతున్నావా? నాకింత జ్ఞాపకం ఉండేట్టు చేస్తున్నావా? నా వాక్కులుగా మారావా? నాకింత కీర్తినిచ్చావా? చేసేదంతా నువ్వా? పైకి పేరు ప్రఖ్యాతి నాకా? కనపడకుండా నాకు ఇన్ని చేస్తున్న దొంగ నిన్ను చూడాలని నాకు అనిపించింది అనుకోండి, ఇంకా పారిపోవడానికి ఆవిడకి అవకాశం లేదు కాబట్టి తలుపులు తీస్తే లోపలే దొరికేసింది. గులు తిరిగిన దొంగ గూ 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 వాడు గుడిలోనే దాగేనే గూ గూ గూ. అక్కడ దేవాలయంలో చూసిన వాడిని ఇక్కడ చూడడం వస్తే అక్కడ దుర్గం ఇక్కడ కనపడితే వాడు తరించిపోయాడు.